నమో మహద్భ్యో ఋషిభ్యో గురుభ్యో నమః.
అందుకే ప్రతి వారికి విన్నపం ఏంటంటే శ్రీరాముని విడిచిపెట్టకండి. అది వ్యక్తిని రక్షిస్తుంది, సమాజాన్ని రక్షిస్తుంది, దేశాన్ని రక్షిస్తుంది. అంత శక్తివంతమైనది. అది ఎక్కడి నుంచో ఈ దేశానికి ఏదో కొద్ది వేల ఏళ్ల క్రితం ఊపిరి పోసుకున్న భ్రాంతి ధర్మములు లోపలికి ప్రవేశించి బయలుదేరి పరలోకపు వార్తలు చెప్తూ తిరుగుతూ ఉంటే స్వధర్మం నుంచి భ్రష్టులై వెళ్ళిపోతున్న పాపాత్ములు తెలుసుకోవాల్సింది ఏంటంటే, రక్షించడానికి sanatana dharmam కంటే గొప్ప ధర్మం లేదు, రక్షించడంలో రామమంత్రాన్ని మించిన మంత్రం లేదు. శ్రీరామ చాలు, జపించు, లిఖించు, పఠించు, పాడా చేసిన శక్తివంతమైనది. అదే ఏంటో శ్రీరామ రామన్నారు కానీ రాయడానికి మూడు రావట్లేదండి. మరి ఏం చేస్తాం, పాపం అంత పేరుకుపోయింది. హాయిగా శ్రీరామ అంటే దానికి కొత్త పేర్లు కలిపేసుకుని పలకడం, రామ్ ముందు వెనకల్లో, అదో బాధాకరమైన అంశం. ఇక్కడ శాస్త్రం ఎలా చెప్పిందో అలా పలకండి, శ్రీరామ అంతే, మరొకటి లేదు. తనివి తీరా శ్రీరామ రామ రామ అనుకో, లేదు శ్రీరామ జయరామ జయ జయ రామ అనుకో. తీవ్రమైన తేల్చలేని సమస్య వస్తే మఠం వేసుకుని ఒక దీర్ఘకాలం కనీసం గంట కదలకుండా రామనామం చేస్తే వచ్చే శక్తి సామాన్యం కాదండి. ఇక్కడ అంత దివ్యమైన శక్తి కలిగినది రామనామం.
సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు. స్వస్తి.